అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. వెనక చూస్తున్నది ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో శివారు గ్రామం అయిన రామకృష్ణాపురం, దాన్నే మెతిమెల్లిగూడెం అంటారు. ఆ గ్రామంలో ఎక్కువ మంది గిరిజనులు నివసిస్తుంటారు. సుమారుగా ఐదు వందల మంది ఉన్న ఆ గ్రామంలో ప్రాథమిక పాఠశాల ఒకటి ఉన్నది. ఆ ప్రాథమిక పాఠశాలలో సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై మంది దాకా విద్యార్థులు చదువుకుంటున్నారు. ఈ స్కూల్లో ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు చదువు కొనసాగుతుంది. ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారు. కానీ వసతులు మాత్రం శూన్యం అని చెప్పాలి. ఎర్రగుంటపల్లి గ్రామానికి దూరంగా విసిరివేయబడ్డ ఆ గిరిజన గ్రామంలో ఐదు వందల మంది జనాభా ఉంటారు. ఆ స్కూల్లో ఇరవై ఐదు మంది పిల్లలు ఉన్నారు. అయితే ఆ స్కూలు డెవలప్ చేయడానికి ప్రభుత్వం దాని మీద సరిగ్గా శ్రద్ధ తీసుకోలేదు. కారణం ఏంటంటే నాడు నేడు కార్యక్రమంలో అనేక స్కూళ్లను అభివృద్ధి చేశారు. కానీ విసిరివేయబడ్డ ఈ గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాలను మొదటి విడతలో తీసుకోలేదు, రెండో విడతలో కూడా తీసుకోలేదు. వర్షం వస్తే ఆ స్కూలు గ్రౌండ్ మొత్తం నడు లోతు నీళ్లల్లో మరి పిల్లలు ఉండాల్సి వస్తుంది. వచ్చే నీరు, ఊర్లో పడ్డ నీరంతా ఆ స్కూల్ మీదుగా వెళుతుంది. ఆ స్కూల్ ప్రక్కన ఉన్న కొంతమంది అడ్డుకట్ట వేయటంతో ఆ నీరంతా అక్కడ స్టాగ్నెట్ అయిపోయి ఆ నీటిలో పిల్లలకి స్కూల్లోకి వెళ్ళాలన్నా ఆట స్థలంలో ఆడుకోవాలన్నా బురదమయం అయిపోయి నీటితో నిండిపోయి ఉంటుంది. సంబంధిత అధికారులు పర్యవేక్షణ కొరవడింది. ఆ గ్రామ పాలకవర్గం కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కారణం ఏంటంటే నిరక్షరాస్యత ఎక్కువ ఉన్నది. పిల్లలు చదువుకోవడానికి స్కూల్పై ఆ గ్రామస్తులు శ్రద్ధ చూపట్లేదు. ఆ స్కూల్ ముందు పిల్లట పిల్లలు ఆడుకోవడానికి వాటర్ అంతా స్టాగ్నెట్ అయిపోయి ఆడుకోవడానికి కానీ నడవడానికి కానీ వీలు లేకుండా నీళ్లు నిల్వ ఉండి బురదమయం అయిపోయి ఉండి పిల్లలకి చాలా అసౌకర్యంగా ఉంది. ఉపాధ్యాయులు ఈ విషయమై మండల విద్యాధికారులతో కూడా చెప్పినా కానీ వారు వచ్చి చూసిన పరిస్థితి లేదు, పట్టించుకున్న పరిస్థితి లేదు. గ్రామ పంచాయతీ వారికి చెప్తే గ్రామ పంచాయతీ వారు తూతూ మంత్రంగా ఒక ప్రొక్లైన్ తీసుకొచ్చి నీళ్ళు వెళ్లకుండా ఒక గాడి అయితే చుట్టూత గ్రౌండ్కి తీశారు. కానీ ఆ తీసిన తర్వాత వాటర్ అంతా స్టాగ్నెంట్ అయిపోయి లోపలే ఉండిపోతున్నాయి. ఏదైనా మొక్కుబడి కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఈ యొక్క గ్రామాన్ని, ఈ గ్రామంలో ఉన్న స్కూల్ని కానీ పట్టించుకున్న అధికారులు లేరు. మరి ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం పెట్టి గతంలో అనేక స్కూళ్ళను బాగు చేసింది, ఈ స్కూల్ని విస్మరించింది.
విసిరిపోయబడ్డ ఈ యొక్క గ్రామానికి సరైన రహదారి లేక, అంతర్గత రోడ్లు లేక, ఆ స్కూళ్ళు అపరిశుభ్రంగా ఉండి నీటితో నిండిపోయి ఉండి మరి పిల్లలకి ఎంతో ఇబ్బందికరంగా ఉన్నది. రాజకీయాలకు అతీతంగా విద్యాలయాల్ని దేవాలయం కంటే ఎక్కువ బాగు చేసుకోవాలి. ఉపాధ్యాయులు పాఠాలు చెప్పట్లేదని మనం నిందలేయటం కాకుండా ఆ స్కూల్ పరిసరాలు కూడా బాగుండి మౌలిక వసతులు అన్నీ ఉంటే పిల్లలకి సౌకర్యవంతంగా ఉంటుంది. నాలుగు అక్షరాలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. శుభ్రత లేక నీటితో ఆ గ్రౌండ్ అంతా నిండిపోయి దోమలు పెరిగి పిల్లలు కుట్టడం వల్ల జ్వరాలు, కామెర్లు చాలా మంది బడికి రావట్లేదని ఉపాధ్యాయులు చెప్తున్నారు. మరి ముందు చూపుగా ఆ యొక్క స్కూల్ని ఇప్పటికైనా ఉన్నతాధికారులు దృష్టి సారించి ఆ గ్రౌండ్ లెవెల్ చేసి ఆ ప్రహరీ కూడా నిర్మాణం చేస్తే కానీ ఆ స్కూల్కి ఒక రూపురేఖలు అనేది వస్తాయి. తదుపరి పిల్లలకి సౌకర్యవంతంగా ఉంటుంది. ఆ స్కూల్ గ్రౌండ్ని లెవెల్ చేసే విధంగా మట్టి తోలించి శుభ్రపరచాలని, మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని, ఆ స్కూల్ బాగు చేయాలనేసి ఆ గ్రామస్తులు కోరుతున్నారు.